ఆ నాగభూషణం ఇదంతా చేయిస్తున్నాడయ్యా.
ఏం చేశాడయ్యా?
లారీలు వస్తేనే కదా కోసిన చెరుకును మార్కెట్కు పంపేయగలం. ఊరు అవతల అవి రాకుండా ఆ నాగభూషణం మనుషులు ఆపేశారయ్యా.
ఎప్పుడూ కోతకు ముందే పంటంతా తగలబెట్టేసేవారు. ఇప్పుడు అది కుదరలేదని వెళ్ళనీయకుండా అడ్డుపడుతున్నారు.
అన్నయ్య, తెల్ల చెరుకు గడలైతే చక్కెర ఫ్యాక్టరీకి తోలేయచ్చు, నల్ల చెరుకు గడలైతే సంక్రాంతికి బాగా అమ్ముడుపోతాయని వీళ్ళకి మనమేగా చెప్పింది.
రేపు లేదు ఎల్లుండే సంక్రాంతి. ఈ రోజు సాయంత్రం లోపు మార్కెట్కి వెళ్ళకపోతే సరుకు మొత్తం నాశనం అయిపోతుంది.
అమ్మా, ఘోరం జరిగిపోయిందమ్మా.
మీరేం దిగులు పడకండి అయ్యా. లారీలు తీసుకురావడానికి నా మనవడు వెళ్ళాడు. తప్పకుండా లారీలతోనే వస్తాడు. అందరిళ్లల్లో పండగ బాగా జరుగుతుంది.
సంతోషమేగా.
ఒక్క లారీ కూడా మనల్ని దాటడానికి లేదు.
అన్నా అన్నా, కాకినాడ లారీ ఓనర్స్ అన్నమాట కాదని వాటిని వదిలేశారు. దేవా వాటితో వస్తున్నాడు.
మనల్ని దాటి లారీలతో ఎలా వెళ్తారో అది చూద్దాం. నాగభూషణం గారి మాట కాదని మీ ఓనర్లు లారీలు వదిలేస్తారా?
దేవా మాట కాదని దమ్మెవరికి లేదు కదా.
ఏయ్, వెనక్కెళ్ళకపోతే అన్నిటిని తగలబెట్టేస్తాం.
అది మీ వల్ల కాదు. ఓ లారీని తగలెట్టండి రా. బాగా తగలండి రా.
స్విచ్ చేస్తేనే లైట్ వెలుగుద్ది, వానొస్తేనే పిడుగుపడుద్ది. గుండెల్లో ఉన్న దేవుడు దేవారూపంలో వచ్చాడు రా.
రేయ్, లారీతో సహా వాణ్ణి తగలెట్టండి రా.
రేయ్, బండి తగలట్టాలి అంతే కదా, నేను తగలెడతా తమాషా చూడు.
ఏందన్నా ఆడే తగలెడతానంటున్నాడు.
రేయ్, ఏవేవి ఎప్పుడెప్పుడు ఎలా కాలుతాయో చెప్పంటావా? ఆముదం పోస్తే అటు ఇటు కాలుద్ది, నువ్వుల నూనె పోస్తే నాసుకు కాలుద్ది, కొబ్బరి నూనె పోస్తే కరెక్ట్ కాలుద్ది, కిరోసిన్ పోస్తే కొంతే కాలుద్ది, యాసిడ్ పోస్తే అప్పుడే కాలుద్ది, డీజిల్ పోస్తే డల్లు కాలుద్ది, పెట్రోల్ పోస్తే ఈ టైపులో భగ్గున కాలుద్ది. 10 లీటర్లు పెట్రోల్ కొనివ్వడానికి గతిలేని నాగభూషణం మిమ్మల్ని లారీ తగలెట్టమని పంపాడా? పోలీసులకి భయం ఉండకూడదు, నాయకుడికి స్వార్థం ఉండకూడదు, టీచర్కి కోపం ఉండకూడదు, లాయర్కి ఆశ ఉండకూడదు, అధికారికి అహంకారం ఉండకూడదు, రౌడీలకి తెలివి ఉండకూడదు. ఆ విషయంలో మీరు కరెక్ట్ గా ఉన్నారు. కత్తి ఎలా పట్టుకోవాలో చూపించమంటావా? 5 ఏళ్లతో పట్టుకుంటే జారిపోతురా, 3 ఏళ్లతో పట్టుకుని బొట్టనేలతో నొక్కెట్టి సిరిగి నేను వదులుగా ఉంచాలా? అప్పుడే నరికేటప్పుడు వాటంగా ఉంటుందిరా. దీంతో ఎంతమంది నరికేవన్నది నీచవరా, ఎందుకు నరికేవన్నది న్యాయంరా.
దేవా, నీకేం కాలేదు కదా?
లేదు బాబాయ్.
వెళ్ళయ్యా, బట్టలు మార్చుకొచ్చి మొదలు పెట్టు.
అయ్యగారు ఎక్కడున్నారు? తోటలో ఉన్నారమ్మా.
ఎదవ తొత్తు నా కొడకల్లారా, లారీలు మన ఊర్లోకి రాకుండా ఆపమని చెప్తే ఆడి చేత తన్నించుకుని ఆసుపత్రిలో 2 రోజులు తొంగొస్తారా?
అయ్యా, లారీలు ఎలాగూ తగలబెట్టలేదు, సంక్రాంతి పండుగ లేదన్నా గొడవ చేద్దామని.
మనూర్లోనే అన్నేం బీకలేపోయారు, ఆడూరులోనే ఆడికే పెడదాం అనుకున్నారా? 3 పూటలా ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా ఆకుతో సహా అటు ఇటు నాకడం తెలుసు.
అయ్యా, కిరసనాలు వాడటం వల్ల లారీ సరిగా అంటుకోలేదయ్యా.
కిరసనాయిలా?
అవునయ్యా.
ఆచారి.
అయ్యా,
నేను నీకు చెప్పింది పెట్రోల్ కొనిమనేగా.
అయ్యా, పెట్రోల్ లీటర్ వచ్చి 50 రూపాయలు, అదే కిరసనాయిల్ అయితే 35, 15 రూపాయలు మిగులుతుంది కదా అని.
నీ తొక్కలో లెక్కలు గోదాట్లో తొక్క. 15 రూపాయల కక్కుర్తి పడి 5 లక్షల రూపాయల సుమను పూర్తి చేసావు కదరా. ఆ పొగ చూడరా, ఆ చక్కెర ఫ్యాక్టరీలో పొగ నా కడుపు కాలుతుంటే వస్తుందిరా. 28 కోట్ల ఆస్తిని నాకు కాకుండా చేశాడు వాడి బాబు. ఆ దేవగాడి కుటుంబాన్ని నాశనం చేస్తాను.
అయ్యో అయ్యగారు, పావు కరిచింది, పావు కరిచింది, పావు కరిచింది.
రై, నన్ను కదా పాము కరిచింది, నువ్వెందుకంత బిల్డప్ ఇస్తున్నావు? నువ్వు ముందు ఆ పామును ఫాలో అవ్వు. పాము ఎక్కడికి వెళ్తుందో చూసి చెప్పరా.
అయ్య బాబా, ఎక్కడికి వెళ్తున్నావే?
నా పెళ్ళం పాలు తెచ్చేసరికి పాపం దానికోసం అనుకుని పాము వచ్చింది.
అయ్యగారు, తోటలోకి వెళ్ళిపోతుంది.
ఫాలో అవ్వు, ఫాలో అవ్వు.
అయ్యా జాగ్రత్త అయ్యా, విషం ఎక్కుతుందేమో.
ఏం కాదు.
అయ్యగారు, పాము పుట్ల దూరిందండి, త్వరగా రండి. ఇందులోనే దూరిందండి, ఇందులోనే.
ఎక్కడ?
అయ్యా జాగ్రత్త అయ్యా, జాగ్రత్త అయ్యా. పాము పాము.
అయ్యగారు.
ఇంతమంది నా చుట్టూతో ఉన్నప్పుడు నువ్వు నన్ను మాత్రమే కరిచావెందుకే? నువ్వెక్కడి నుంచి వచ్చావే? దేవ పంపించాడా? ఏయ్, నీ కసుబుసులు నా దగ్గర కాదు. నువ్వు ఒక్కసారి కరిస్తే వారం దాకా నీకు విషయం ఉండదు.
పోయిన సంక్రాంతి సంబరాల్లో ఈ ఆంబోతునెవరూ లొంగదీయలేకపోయారు. మీలో సింహం లాంటి మగాడెవరైనా ఉంటే వచ్చి దీన్ని లొంగదీయండి.
ఈ పేటకు నేనే మేస్తిరి, నిరుపేదల పాలిటి పెన్నిధి. ఈ పేటకు నేనే మేస్తిరి, నిరుపేదల పాలిటి పెన్నిధి. కాయ కష్టం ఎరగని వాళ్ళకి కబడ్దారు కస్తే నేనే.
ఆహా, ఆంబోతును లొంగదీయడానికి ఆగ మేఘాల మీద మన కోటిపల్లి సింహం చంటబ్బాయి వచ్చాడు.
ఏంట్రా మీ ఇష్టం వచ్చినట్టు వాగుతున్నారు? అసలు ఆంబోతులు లొంగ తీస్తానని నేను ఎప్పుడు చెప్పాను?
మరి పాటేసుకుని మరీ ఎగేసుకొచ్చావు?
పాట నేను వేయమన్నానా? నేను నడిచి వచ్చేటప్పుడు మీరు పాట వేశారు, దానికి తగ్గట్టుగా నేను బిల్డప్ ఇచ్చుకుంటూ వచ్చాను.
అన్నా అన్నా, ఆంబోతులు లొంగది అన్నా, లేదంటే కోటిపల్లి పరువు పోద్ది.
పోయేది పరువు కదరా, నా ప్రాణాలు పించారు వెధవ.
అయితే ఆంబోతులు లొంగదేనట.
ఒంగోబెట్టి గుద్దేస్తాను.
అన్న హనుమంతుడిలా ఆకాశంలో బండి కొడుతున్నాడు రా. ఎవడు వెనక నుంచి దెబ్బేసింది? దెబ్బేసింది ఎవడో? అన్న అయిపోయాడు. ఇదేంటి షకీల్ అలా చూస్తుంది? ప్లాన్ చేసి మరీ నన్ను ఇరికించారే. రేయ్, సింహం సింహం రెచ్చగొడితే ఆంబోతులు లొంగ తీయడానికి నేను పోతురాజు ఏంట్రా? ఈ చంటబ్బాయి కోపం వస్తే కోతి నా కొడుకేరా. ఆ కోతి నా కొడుకు. చూడండి రా, చూడండి రా, ఇప్పుడు ఎలా కుమ్ముతానో చూడండి. ఆంబోతు పారిపోతుంది. ఈ మధ్య నేను ఎందులోకి దిగాలన్నా హై క్లాస్ ప్లాన్ తో దిగుతున్నాను రా. ఎక్కడ్రా లేకతోడా? నాతో పెట్టుకుంటే పగిలిపోతే. రెండు చెక్కలమ్మా.